Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే ఎగ్ బిర్యానీని అయితే చేసుకోబోతున్నాం. మన ఛానల్లోనైతే నేనైతే ఫస్ట్ టైం అయితే బిర్యానీ అయితే చేస్తున్నాను. వీడియోనైతే పూర్తిగా చూడండి ప్రతి ఒక్కరైతే. మరి ఇలాంటి బిర్యానీలు మరెన్నో చేయాలనేసి నాకైతే ఫుల్గా సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోని మొత్తం చూసిన తర్వాత నాకైతే ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ చేయండి ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే. అలాగే మన కొత్త ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే బాస్మతి బియ్యం కాదు, సన్న మామూలుగా అయితే మన ఇంట్లో ఉండే సన్నాలతోనే చేస్తున్నాను. నేనైతే చాలామంది అయితే బాస్మతి బియ్యంతో చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది అనుకుంటారు, కానీ అది పొరపాటు. మనం అయితే సన్న బియ్యంతో చేసినా కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఎప్పుడు ట్రై అయిపోతే అయితే తప్పకుండా అయితే ఒకసారి అయితే సన్న బియ్యంతో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ బిర్యానీ అయితే నేనైతే సింపుల్గా రుచిగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. మరైతే మీరు కూడా అయితే ఎప్పుడు ట్రై చేయకపోతే అయితే తప్పకుండా అయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. బాస్మతి బియ్యంతో కాకుండా మామూలుగా ఇలా సన్నాలతోనే మీరైతే ఈ విధంగా ఒకసారి బిర్యానీ చేశారంటే మాత్రం ఇంకెప్పుడైతే హోటల్కి వెళ్ళరు. ఎందుకంటే హోటల్ కంటే మన ఇంట్లోనే మనమే రుచిగా చేసుకోవచ్చు. ముందుగానైతే మనమైతే నేనైతే ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. తీసుకొనేసేసి ముందుగానైతే ఈ బియ్యాన్ని అయితే ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అయితే ఫ్రెష్గా కడిగేసేసి పక్కన అయితే పెట్టుకుందాం. చూసారు కదా, బియ్యాన్ని అయితే ఒక 3 టైమ్స్ అయితే బాగానైతే కడిగేసేయండి, పక్కకు పెట్టేసేయండి బియ్యాన్ని అయితే. ప్రస్తుతం స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి మనకు బిర్యానీకి సరిపడనైతే ఒక కడాయి కానీ లేకపోతే ఒక గిన్నె కానీ అయితే పెట్టేసేయండి. గిన్నె బాగా వేడెక్కగానే అందులోకి మనకు ఆనియన్స్ ఫ్రై అయితే చేసుకుందాం. ముందుగానైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే సరిపడనైతే ఆయిల్ వేసేయండి. ఆయిల్ బాగా వేడెక్కగానే ఆనియన్స్ అయితే వేసేసేసి అయితే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపేసేయండి. చూసారు కదా, మనకైతే ఆనియన్స్ అయితే ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇదే ఆయిల్లోనే ఇప్పుడైతే ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొనేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. నేనైతే ఇక్కడైతే ఒక 6 గుడ్లు అయితే ఉడకబెట్టేసి ఘాట్లు అయితే పెట్టుకున్నాను. మీరు ఆరే తీసుకోవాలని ఏం లేదు, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఒక్కొక్క గుడ్డునైతే ఇందులో వేసేసేసి గుడ్లు అయితే ఒక నిమిషం పాటు అలా అలా ఈ ఆయిల్లోనైతే వేపేసేయండి. ఒక నిమిషం పాటు అయితే ఎగ్గులు వేపుకున్న తర్వాత ఇప్పుడైతే తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. ఎగ్స్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనమైతే ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి బాగానైతే వేపేసుకోండి.
అలాగే ఇందులోకైతే నేనైతే 1 టీ స్పూన్ అయితే పచ్చికారాన్ని అయితే వేస్తున్నాను. పచ్చికారాన్ని కూడా బాగానైతే వేపేసేయండి. అలాగే ఒక 2 టమాటాలని మిక్సీ పట్టి పెట్టుకున్నాను ముందే. 2 టమాటాలని కూడా అందులో వేసేయండి మిక్సీ పట్టి. వీటినైతే టమాటాని, ఉల్లిపాయలని, అలాగే పచ్చిమిరపకాయలని అయితే బాగా వేపుకోవాలి. ఆయిల్లో వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు వేపుకోవాలి. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఒక 1.5 టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. వీటితో పాటే బాగా వేపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి ఇందాకనైతే మనం కారం 1.5 టీ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 టీ స్పూన్ వేసేయండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియం పొడి, అలాగే 1.5 టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ అయితే బిర్యానీ మసాలా వేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం అయితే బిర్యానీకి వాడే మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాలన్నీ వేసేయండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసి ఈ మసాలాలు అయితే మనం అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసేయండి. వేసేసేసి బాగానైతే కలిపేసేసి బాగా వేపుకోవాలి అన్నిటినీ. బిర్యానీ మసాలాలు మొత్తం వేపుకున్న తర్వాత మనం ఇందులోకైతే నేనైతే ఒక పావు కప్పు పెరుగునైతే తీసుకుంటున్నాను. తీసుకొని వేసేసి బాగానైతే కలిపేసేయండి. పెరుగు కూడా బాగా వేగాలి ఇందులో. పెరుగేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత ఇందులోకైతే నేను ఒక 20 ml అయితే వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. చూశారు కదా, ఇప్పుడైతే దీన్ని అయితే పక్కకైతే పెట్టేసేయండి కాసేపు. ఇప్పుడైతే ఇందాకనైతే మనమైతే రైస్ని అయితే బాగా కడిగేసేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే స్టవ్ పైన పెట్టేసేయండి. పెట్టేసి కొంచెం ఉప్పు, ఓ 5 యాలకులు, 5 లవంగాలు, అలాగే స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీలకు వాడే బగారా ఆకు ఇవన్నీ అయితే వేసేయండి. వేసేసేసి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. వేసేసి అన్నం అయితే పుల్లు పుల్లుగా ఉంటుంది మనకైతే రైస్ అయితే. ఇప్పుడు ఒకసారి అయితే బాగా అయితే కలిపేసేయండి. కలిపేసేసి అన్నాన్ని అయితే వండేసుకుందాం. ఆల్మోస్ట్ అయితే 85% అయితే మనకైతే రైస్ అనేది ఉడకాలి. అన్నం అయితే కాస్త పొంగొచ్చిన తర్వాత ఇందులోకైతే ఒక నిమ్మ చెక్కనైతే పిండేసేయండి. చూసారు కదా, అన్నం అయితే మనకైతే ఈ విధంగానైతే చూసారు కదా, 80% అయితే ఉడకాలి మనకైతే. 85% దాకా ఉడికితే సరిపోతుంది మనకైతే. ఇప్పుడైతే వెంటనే మనమైతే ఒక స్ట్రైనర్లోకి అయితే వంచేసుకుందాం అన్నాన్ని అయితే.
మనమైతే ముందుగానే రెడీ చేసుకున్న బిర్యానీ మసాలా ఉంది కదా, దాన్ని అయితే కొంచెం అయితే తీయండి, ఎక్కువ అయితే అవసరం లేదు. మనమైతే ముందుగానే తీసి పెట్టుకున్న అన్నాన్ని అయితే కింది వరుసలో అయితే వేసేయండి. వేసేసేసి అలాగే ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ గిన్నె వేసేయండి. నేనైతే ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు ఓ ఎగ్ అయితే ఇరిగిపోయింది, పర్లేదు ఏం కాదు. అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేయండి. వేసేసేసి ఇప్పుడు మిగతా అన్నాన్ని గిన్నె వేసుకుందాం. రైస్ని అయితే మొత్తం వేసుకున్న తర్వాత మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేయండి. వేసేసేసి ఇందులోకి కొత్తిమీర, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసేసి వేసేయండి. అలాగే పుదీనా అయితే వేసేయండి. వేసేసేసి ఇప్పుడు మూత పెట్టేసేసి దీని మీద ఏదన్నా కొంచెం వెయిట్ ఉండేది అయితే పెట్టేసేయండి. ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది మనకైతే. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అయితే మనమైతే కుక్ చేసుకున్న తర్వాత ఒక బొగ్గు తీసుకొనేసి దాన్ని నిప్పుగా చేసేసేసి ఒక గిన్నెలో పెట్టేసేసి మనకైతే మధ్యలో వేసేసేయండి. పెట్టేసేసి ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసేసి మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే మనకైతే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మనమైతే చివరిలోనైతే ఇలా నెయ్యితోనైతే మనకైతే స్మోక్ వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం అలా అలా కదిలించేసేయండి. చూశారు కదా, సూపర్. ఒకసారి అయితే మొత్తం అయితే కలగలిపేసేయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, నేనైతే ఫస్ట్ టైం బిర్యానీ అయితే చేస్తున్నాను, ఎగ్ బిర్యానీ. కానీ చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే కొంచెం ఇక్కడ పెరుగు చట్నీ యాడ్ చేసుకొనేసేసి నేనైతే మీకైతే ముందు అయితే కొద్దిగానైతే గ్రేవీ అయితే తీశాను, గుర్తుందో గుర్తులేదో మీకైతే. ఆ గ్రేవీ సైడ్ వేసుకొని వేసేసి అలా అలా కలిపేసేసి చాలా చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా అయితే ఈ విధంగానైతే మన ఇంట్లో ఉండే బియ్యంతోనైతే ఒకసారి అయితే తప్పకుండా బిర్యానీని అయితే ట్రై చేయండి. ఎగ్ బిర్యానీని మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. చూశారు కదా, మరి ఈ egg biryani recipe మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకైతే లైక్ చేయండి, తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అయితే కామెంట్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.